నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. norovirus ఇప్పుడు హైదరాబాద్లో వణికిస్తున్న ఒక వ్యాధి. మరి ఈ వ్యాధిని ఎలా అరికట్టాలి, ఎందుకు వస్తుంది, వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు doctor Rajarao, professor in general medicine. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir. Sir, norovirus అసలు ఈ వైరస్ ఎందుకు వస్తుంది?
అంటే ఇది contamination of food and water, అంటే కలుషితమైన ఆహారం కానీ లేకపోతే నీరు కానీ తీసుకోవటం వల్ల ఈ వైరస్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది హైలీ ఇన్ఫెక్టివ్ డిసీజ్, అంటే దీని వ్యాప్తి అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ఇన్ఫెక్టివిటీ రేట్ ఎక్కువగా ఉంటుంది. సో యూజువల్గా ఏంటంటే ఈ మలంతో కూడిన ఈ కంటామినేషన్ వల్ల ఈ norovirus అనేది వ్యాప్తి చెందుతుంది. అయితే ఈ norovirus ఉన్నవాళ్ళు వాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోకుండా లేకపోతే వాళ్ళ బాడీ ఫ్లూయిడ్స్ కానీ అవి కంటామినేట్ అయ్యి వేరే వాళ్ళకి ఇది సంక్రమించే అవకాశం ఉంటుంది.
ఓకే, ఇది రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
రాకుండా ఉండాలంటే బేసిక్గా మనకి ఈ శుభ్రత అంటే పర్సనల్ హైజీన్ అనేది చాలా ఎక్కువగా ఉండాలి. అంటే ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉండాలి. ఈ మోషన్కి పోయి వచ్చినా కానీ, తర్వాత ఈ తినే ముందు కానీ, లేకపోతే వంట చేసే వాళ్ళు వంట చేసే ముందు, లేకపోతే వడ్డించే ముందు, లేకపోతే ఆ యూటెన్సిల్స్ ఇవన్నీ కూడా నీట్గా పెట్టుకోవాలి. తర్వాత ఈ ఎప్పుడు కూడా ఈ తాజా ఫుడ్ని, ఫ్రెష్ ఫుడ్ని తీసుకోవాలి. సో ఇట్లా మన పర్సనల్ హైజీన్ తోటి, తర్వాత ఈ డిసీజ్ ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాళ్ళకి వాళ్ళకి సర్వ్ చేసేటప్పుడు కానీ లేకపోతే వాళ్ళతోటి ఉన్నవాళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా ఉంటే, అంటే అది బేసిక్గా వాళ్ళని టచ్ చేసినప్పుడు, అంటే మామూలుగా ఈ కంటామినేషన్ అనేది ఎట్లా ఉంటుంది వీళ్ళల్లో, ఈ లక్షణాలు బేసిక్గా ఏంటంటే severe vomitings, loose motions, cramps in the abdomen, అంటే కడుపు నొప్పి, మెల్లేసినట్టు కడుపు నొప్పి రావటము, ఇటువంటి వాటి లక్షణాలు. కొందరిలో కొంచెం ఫీవర్ వస్తుంది, చలితో కూడా ఉండొచ్చు, బాడీ పెయిన్స్, హెడేక్, వీక్నెస్ ఇటువంటివి కూడా ఉండొచ్చు. కానీ మోస్ట్లీ ఇది సివియర్ వామిటింగ్స్, లూజ్ మోషన్స్, కడుపు నొప్పి దీంతో ఉంటాయి. కాబట్టి ఈ వామిటింగ్స్ కానివ్వండి, లేకపోతే ఆ లూజ్ మోషన్స్, ఆ మోషన్ కానివ్వండి, దాని ద్వారా కంటామినేషన్ ఎక్కువ అవుతుంది. సో కాబట్టి వాళ్ళని సర్వ్ చేసే వాళ్ళు కానీ, లేకపోతే అది సోకిన వాళ్ళు కూడా, ఇప్పుడు వామిటింగ్స్ మన చేతులు ముఖం తుడుచుకోవటం, మూతి తుడుచుకోవటము, లేకపోతే అది కంటామినేషన్ అయితే ఆ హ్యాండ్స్ మళ్ళీ వేరే దగ్గర పెడితే, టేబుల్ మీద పెట్టారనుకోండి, ఆ టేబుల్ ఇన్ఫెక్ట్ అయిపోతుంది. లేకపోతే డోర్ నాబ్స్, డోర్ హ్యాండిల్స్ ఇటువంటివి కూడా అట్లా ఇన్ఫెక్ట్ అయ్యి అది వేరే వాళ్ళు ముట్టుకుంటే వాళ్ళకి ఇట్లా ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఈ వ్యాధి తీవ్రత ఎలా ఉండొచ్చు, మనం దీన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలంటారు?
అంటే బేసిక్గా చాలామందిలో అంటే ఈ వైరస్ అనేది హైలీ ఇన్ఫెక్టివ్ ఉంటుంది. అంటే వచ్చిన మూడు రోజుల నుంచి, అంటే సిమ్టమ్స్ మొదలైన దగ్గర నుంచి తగ్గిపోయాక కూడా కొన్ని రోజుల వరకు కూడా వీళ్ళు ఇన్ఫెక్టివ్ ఉంటారు. సో వీళ్ళలో ఈ లూజ్ మోషన్స్ ఉండటం వల్ల, ఈ వామిటింగ్స్ లూజ్ మోషన్స్ ఉండటం వల్ల సివియర్ డిహైడ్రేషన్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ డిహైడ్రేషన్ వల్ల మనం సరైన టైంలో సరిగ్గా మనం సపోర్టివ్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది వేరే మరణానికి కూడా దారితీసి, అంటే చాలా తక్కువ, కానీ ఇప్పుడు మనకి వేరే ఆర్గన్స్ కిడ్నీలు ఫెయిల్ కావటం కానివ్వండి, ఇటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాధి సోకిన వాళ్ళు దీనికి సపరేట్గా ట్రీట్మెంట్ అంటూ ఏమీ ఉండవు. యాంటీబయాటిక్స్ ఇవ్వకూడదు. తర్వాత ఎందుకంటే ఇది వైరస్కు సంబంధించిన కాబట్టి, వైరల్ డిసీజ్ కాబట్టి యాంటీబయాటిక్స్ రోల్ ఉండదు. దీనికంటూ స్పెసిఫిక్ ట్రీట్మెంట్ లేదు. దీన్ని ప్రివెంట్ చేయడానికి వ్యాక్సిన్ కూడా లేదు. కాబట్టి వచ్చిన వాళ్ళు హైడ్రేషన్ అంటే నీళ్ళు ఎక్కువగా తాగాలి. ఇంట్లో మనం ఉన్నప్పుడు ఈ మామూలుగా మజ్జిగలో ఉప్పు వేసుకొని తాగటం కానివ్వండి, లేకపోతే ఈ కోకోనట్ వాటర్ కానివ్వండి, లేకపోతే అన్నం గంజి కానీ, సాబుదానా గంజి కానీ, ఇట్లా లిక్విడ్ డైట్ని ఎక్కువ ప్రిఫర్ చేయాలి. ఇంకా కొంచెం ఎక్కువ మోతాదులో అవుతుంటే ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్ ఉంటుంది. ఆ సాల్ట్ ఒక ప్యాకెట్ని వన్ లీటర్ కాచి చల్లార్చిన నీళ్ళల్లో వేసుకొని తాగాలి. మొత్తానికైతే డిహైడ్రేషన్ లేకుండా చూడాలి. సివియర్ వామిటింగ్స్ ఉంటాయి, లూజ్ మోషన్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి ఇంటేక్ సరిగ్గా లేని పక్షంలో. అటువంటప్పుడు మాత్రం దగ్గరలో ఉన్న ఒక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదిస్తే అక్కడ మనం ఐవీ ఫ్లూయిడ్స్ ద్వారా మనకు సంబంధించిన ఈ డిహైడ్రేషన్ లేకుండా ఏదైతే ఫ్లూయిడ్ లాస్ అవుతుందో దాన్ని రీప్లేస్ చేయటం జరుగుతుంది. ఫ్లూయిడే కాకుండా ఎలక్ట్రోలైట్స్ కూడా లాస్ అవుతాయి కాబట్టి కొందరు ఇట్లా డిహైడ్రేషన్ ఉంది, దాహం ఉందని వేరే కూల్ డ్రింక్ తాగటము, లేకపోతే ఫ్రూట్ జ్యూసెస్ తాగటము, టీ కాఫీ కానీ ఇటువంటిది మొత్తానికి చేయకూడదు. ఇటువంటి ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్లో కాఫీలు కానీ, టీలు కానీ, లేకపోతే ఆల్కహాల్ బెవరేజెస్ కానివ్వండి, లేకపోతే ఫ్రూట్ జ్యూసెస్లో కూడా, ఎందుకంటే ఆ ఫ్రూట్ జ్యూసెస్లో కొన్నిట్లో షుగర్ వేసి, అంటే ఏమన్నా ఈ ఈ ఎనర్జీ డ్రింక్స్ ఇటువంటివి ఉంటాయి కదా, వీటన్నిటిలో ఏముంటుందంటే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. షుగర్ కంటెంట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సెల్యులార్ డిహైడ్రేషన్ అంటాం. అంటే బాడీలో ఉన్న సెల్స్లో కూడా డిహైడ్రేట్ అయిపోయి ఇంకో కొంచెం ప్రమాదం కలుగజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు, ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్ తీసుకోవచ్చు, ఇట్లా తీసుకోవాలి. కానీ కూల్ డ్రింక్స్ని ఇట్లా డిహైడ్రేషన్ కోసం మనం వాడటం కరెక్ట్ కాదు.
ఓకే, వ్యాధి వచ్చిన వాళ్ళు కానీ లేదు అంటే వాళ్ళు చుట్టుపక్కల ఉండే పరిసరాలు కానీ ఎలా ఉంచుకోవాలంటారు?
వచ్చిన వాళ్ళు కానీ అంటే ఇప్పుడు మన ఇల్లే కాకుండా మన ఇంటి పక్కల ఉన్న పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఈగలు ఇటువంటివి లేకుండా చూసుకోవాలి మనం. సో వీటి నుంచి కూడా క్యారీ అవుతుంది ఇది. సో that's why మన పరిసరాల్లో కూడా నీరు నిల్వ లేకుండా, ఈ డ్యాంప్ అంటే చిత్తడి నేలలు లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. సో పరిసరాలు శుభ్రంగా ఉండాలి, పర్సనల్ హైజీన్ ఉండాలి, మన ఇంట్లో శుభ్రత ఉండాలి. దీంతో పాటుగా ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ చేసుకొని ఎవరిని ఇన్ఫెక్ట్ చేయకుండా, తర్వాత ఈ లక్షణాలు ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ చేసుకుంటూ, తర్వాత వాళ్ళకి సర్వ్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకొని సర్వ్ చేస్తే మనం దీన్ని కొంచెం ప్రివెంట్ చేసుకోవచ్చు.
Thank you, thank you sir.